UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు 3 రోజెస్ ఉన్నారు. బేసిక్ గా ఏంటంటే మనం ఈ రోజు డ్రామా జూనియర్ సెట్కి వచ్చాము. సో నాతో పాటు ముగ్గురు cute cute sweet sweet contestants ఉన్నారు. Hi
Hi.
Dolly, Nikki, Khushi, right?
Yeah.
So me original names చెప్పండి అమ్మా. అసలు Sahrudi, Likisha, Chanvitha.
Sahrudi, Likisha, Chanvita.
కానీ మీ పేర్లు యాక్చువల్గా డాలీ, నిక్కీ, ఖుషి ఇలానే బాగున్నాయి.
Thank you.
నేను అలానే పిలుస్తాను, ఓకేనా?
Okay.
Okay. యాక్చువల్గా నువ్వు 6th 7th contestant కదరా?
Yeah.
Okay, నువ్వు
Season 7.
season 7 and you season 7.
Season 7.
వీళ్ళిద్దరిలో నువ్వే సీనియర్ అన్నమాట.
Yeah.
ఏ క్లాస్ నువ్వు?
నేను ఫోర్త్ అక్క.
4th క్లాసా? ఓకే, నువ్వు?
Fourth.
నువ్వు
Second.
Second class. హే, నీ టీత్ చాలా బాగున్నాయి, I like it.
Thank you అక్క.
నీ స్మైల్ అయితే ఇంకా సూపర్ ఉంది.
Thank you అక్క.
అయితే జనరల్ గా మీరు స్కిట్ చేస్తున్నప్పుడు మీరు ముగ్గురు ఒకటే టీమా, డిఫరెంట్ డిఫరెంట్ టీమ్సా?
మేమిద్దరం ఒక టీమ్.
మీరిద్దరు ఒక టీం, నువ్వు ఒక్కదాని ఒక టీమా? ఓకే. మీ ముగ్గురులో సూపర్ గా ఎవరు మాట్లాడతారు? నువ్వేనా? అందరికంటే నువ్వే చిన్నగా ఉన్నావు కదా, నువ్వే తక్కువ మాట్లాడతావు అనుకున్నాను నేను. కాదా? నువ్వే ఎక్కువ మాట్లాడతావా? నా కోసం ఏదైనా ఒక జోక్ చెప్తావా? చెప్పు,
ఏం చెప్పాలి?
ఏదైనా చెప్పు, జోక్ అయితే చాలు.
ఏదో ఒక పని చేయి.
నేనా? నాకు పనిచేసి వస్తే ఇక్కడ ఎందుకుంటా? నేను కూడా drama juniors లాగా drama సీనియర్స్ అని చెప్పి ఎందులో దాంట్లో జాయిన్ అయ్యేదాన్ని కదా. సరే, ఒక చిన్న డైలాగ్ చెప్పు.
ఏం ఇంద్రసేనారెడ్డి ఈ మధ్య డాన్స్ లీడర్గా తీస్తున్నావంట?
అప్పుడెప్పుడో కదా ఇంద్రసేనారెడ్డి డాన్స్ తీసింది, అది ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నావు? మొన్న రీ రిలీజ్ అయిందని చెప్పా, లేకపోతే ఇదేమన్నా రీసెంట్ మూవీస్ లో డైలాగా? నాకు తెలీదు.
Skit dialogue. Skit dialogue చేస్తా.
స్కిట్ డైలాగా ఇది? ఓకే. ఇంద్రసేనారెడ్డి ఎవరు ఇంతకీ?
లోకేష్.
లోకేషా? ఓకే. సో జనరల్ గా మీ ముగ్గురులో ఎప్పుడు అంటే నువ్వు 6th 7th contestant కదా, నువ్వు ఆడిషన్ కి ఎప్పుడు వచ్చావు జనరల్ గా?
1 year back వచ్చాను.
1 year back వచ్చావా? సో ఆడిషన్ కి వచ్చినప్పుడు నేను ఎలా సెలెక్ట్ చేశారు? ఏ బేస్ మీద? లైక్ అంటే నీ డైలాగ్ నచ్చి సెలెక్ట్ చేశారా, నువ్వు చాలా క్యూట్ గా ఉన్నావని సెలెక్ట్ చేశారా, ఎలా సెలెక్ట్?
డైలాగ్ చూసారు, బట్ ఐస్ బాగున్నాయి అనేసి సెలెక్ట్ చేశారు.
అవునా? ఐస్ తో పాటు నీ స్మైల్ కూడా చాలా బాగుంది.
Thanks అక్క.
సో ఏ డైలాగ్ చెప్పావు నువ్వు వచ్చినప్పుడు?
ఇక్కడికా?
6th season లో.
6th season లోది చెప్పాలా?
సరే, 7th season లో వచ్చినప్పుడు ఏం చెప్పావు?
ఈ సీజన్ లోనే చెప్పానా?
చెప్పు.
ఓకే. స్వామి, ఎంత ఘోరం సంభవించింది స్వామి. మగని కన్నా ముందుగా మరణించే మహద్భాగ్యం కోరుకున్న నాకు ఇట్టి దుస్థిత. పరమేశ్వర, కనుకరించి నా మాంగళ్యాన్ని కాపాడు. ఏమి మహాదేవా, ఎందులకు ఈ మౌనం? కరగదా నీ హృదయం? నేను నోచిన నోములు చేసిన పూజలు యథార్థమైతే నా నాథుడు పునర్జీవితుడు కావలే. ఈ యాగం పరిసమాప్తి కావలే.
బా, మీలాంటి వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంటది నాన్న నాకు చాలా నేర్చుకోవాలి అని చెప్పి. అప్పుడప్పుడు ఒక చిన్న జలస్ కూడా ఉంటది. ఎలా నేర్చుకుంటారా ఇవన్నీ మీరు అసలు? అంటే యాక్టింగ్ నేర్చుకున్నావా లేకపోతే ఇంట్లోనే ప్రాక్టీస్ చేస్తారా?
ఇక్కడికి వచ్చి నేర్చుకున్నాను.
ఇక్కడికి వచ్చి
ఇక్కడికి వచ్చి నేర్చుకున్నారా? అంటే ఆడిషన్ ఇవ్వాలంటే ఇంట్లో ఉండే నేర్చుకుని రావాలి కదా మీరు.
అప్పుడు ఒక్కసారి నేర్చుకున్నాను.
అప్పుడు
ఓకే, మీలో ఎవరు యాక్టింగ్ నేర్చుకోలేదా?
ఇక్కడికి వచ్చిన తర్వాతే.
సో దీన్ని బట్టి మనకు అర్థమైన విషయం ఏంటంటే ఇండస్ట్రీలోకి వెళ్ళాలి అన్నప్పుడు యాక్టింగ్ వచ్చా రాదా అని పెద్ద పెద్ద యాక్టింగ్ స్కూల్స్ లో జాయిన్ అయ్యి లక్షలు లక్షలు కట్టి నేర్చేసుకుంటున్నారు. కానీ ఇదిగో ఇలాంటి వాళ్ళని ఒక 4 రోజులు చూస్తే చాలా ఆటోమేటిక్గా యాక్టింగ్ అనేది అర్థమైపోద్ది మనకి. సో ఒక స్కిట్ కి మీరు ఎంతసేపు ప్రాక్టీస్ చేస్తుంటారు జనరల్ గా?
అంటే morning to evening one skit, evening to afternoon one skit ఉంటుంది.
ఓకే, సో ఇప్పుడు నువ్వు చెప్పు, నీకు ఎంతసేపు పడుతుంది ఒక స్కిట్ ప్రాక్టీస్ చేయడానికి?
ఒక స్కిట్ అయితే ఫస్ట్ ఒక స్కిట్ అవుతుంది. మొత్తం 3 స్కిట్స్ ఉన్నాయి. 1 అవర్ ఒక స్కిట్, 1 అవర్ ఒక స్కిట్, 1 అవర్ ఒక స్కిట్.
నాకు కూడా 3.
ఒక స్కిట్ అయ్యేటప్పుడు ఇంకో స్కిట్ పిలుస్తారు, ఇంకో స్కిట్ అయ్యేటప్పుడు ఇంకో స్కిట్ పిలుస్తారు.
అవునా? ఇన్ని స్కిట్స్ మీ బుజ్జి బుజ్జి బ్రెయిన్స్ లో ఇవన్నీ ఎలా గుర్తుంటాయి అసలు?
ప్రాక్టీస్.
ప్రాక్టీస్.
ప్రాక్టీస్. ఇక్కడే ప్రాక్టీస్ చేస్తారా? ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ప్రాక్టీస్ చేస్తారా?
ఇక్కడ
ఇక్కడే.
ఇంటికి వెళ్ళాక టీవీ
ఇంటికి వెళ్ళ ఖాళీ ఎక్కడ ఉంటుంది?
చదువుకోవడమే అక్క.
స్కూల్ ఉంటుంది కదా.
అబ్బో, ఇంటికి వెళ్ళాక ఖాళీ ఎక్కడ ఉంటుంది, స్కూల్ ఉంటది కదా అంట. అసలు భలే చెప్తున్నావుగా నువ్వు.
డాన్స్ ఉంటుంది, స్కూల్ ఉంటుంది.
Same dance, classical dance ఉంటుంది,
school, classical music,
వీళ్ళిద్దరు రెండు రెండే చెప్తున్నారు, నువ్వు 4 చెప్పావి, నువ్వు ఇన్ని నేర్చుకుంటున్నావా?
Classical, school, tuition,
classical కూడా నేర్చుకుంటాను.
క్లాసికల్ కూడా నేర్చుకుంటున్నారా?
Western ఇంట్లో నేర్చేసుకుంటా.
And five hobbies:
కూడా
ఏంటి 5 hobbies?
School, western, classical, music, acting.
Acting నేర్చుకుంటున్నావా నువ్వు? నువ్వు నేర్పిస్తున్నావా? నీకేమైనా ఇన్స్టిట్యూట్ ఉందా? నీకు స్టూడెంట్స్ ఉన్నారా యాక్టింగ్ నేర్పించడానికి? No students. Okay,
Her uncle have. Her uncle have.
నేనేమనుకుంటున్నానంటే నీకేమైనా సపరేట్గా బయట ఒక ఇన్స్టిట్యూట్ ఉందేమో, దాంట్లో నువ్వు ఎవరికైనా ట్రైనింగ్ ఇస్తున్నావేమో అనుకుంటున్నా. ఇవ్వట్లేదా? ఓకే. సో నువ్వే క్లాస్? 6th class అన్నావు కదా, నువ్వు 4th, నువ్వు 4th.
4. 4.
కానీ ఇద్దరు 4th class అమ్మాయిలు ఒకటే టీంలో ఉంటే జనరల్గా మీరిద్దరు స్కిట్ గురించి మాట్లాడుకోవడంతో పాటు సిలబస్ గురించి కూడా ఎప్పుడైనా డిస్కస్ చేస్తూ ఉంటారా?
తిను తిరుపతి, తిను రాజమండ్రి. రాజమండ్రి.
నీదే ఊరక్క?
ఇదే
హైదరాబాద్.
హైదరాబాద్ పక్కా లోకల్ పిల్ల. నువ్వు పుట్టింది మొత్తం హైదరాబాద్ లోనేనా?
జైపూర్.
జైపూర్. మీ మదర్ టంగ్ ఏంటి?
తెలుగు.
తెలుగు. ఇంతసేపు ఆలోచించి చెప్పావు కాదా?
హిందీ తెలుగు రెండు మాట్లాడుతారు కదా, కన్ఫ్యూజ్ అయ్యారు.
అంటే జైపూర్ అన్నావు కదా, రాజస్థానీ అమ్మాయివేమో అని చెప్పేసి అనుకున్నాను. కాదా? ఓకే.
హిందీ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, తెలుగు వచ్చు.
బా సూపర్. నాకు హిందీ రాదు, నేర్పిస్తావా?
నాకు ఓన్లీ తెలుగు, ఇంగ్లీష్.
అవునా?
తెలుగు.
ఓకే, నేను నీ నంబర్ తీసుకుంటాను, రోజు పొద్దున్నే కాల్ చేస్తాను, నాకు ఒక 1 అవర్ హిందీ నేర్పించవా? నేర్పిస్తావా? ఓకే. ఫీజు ఏమైనా పే చేయాలా? ఏమొద్దా? ఓకే.
వెస్టర్న్ ఇంట్లో నేర్చుకుంటా, క్లాసికల్ బయట నేర్చుకుంటా. స్కూల్కి 4:30 అవుతుంది, మళ్ళీ 5కి ట్యూషన్కి వెళ్తా, 6కి మళ్ళీ డాన్స్ క్లాస్కి వెళ్ళాలి, మళ్ళీ ఇంటికి వచ్చాక కాసేపు ఊరికే సాంగ్స్ పెట్టుకుని ప్రాక్టీస్ చేస్తూ ఉంటా వెస్టర్న్.
సరే, నువ్వు ఎలా చదువుతావు? నీకు ఏ ర్యాంక్ వస్తుంది క్లాస్లో?
Second.
Second rank.
నాకు ఫస్ట్.
నీకు ఫస్ట్ ర్యాంక్. వావ్. నీకు?
ఫస్ట్.
ఏ నిజం చెప్పు, నీకు ఫస్ట్ ర్యాంక్ వస్తుందా? నిజంగానా?
జీరో అడాలి.
నో.
అవునా? ఓకే.
అన్ని ఎగ్జామ్స్ లో A+ వస్తుంది నాకు.
వావ్. అసలు ఎలా అమ్మా మీకు నార్మల్ గా ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 10 days, month లో ఒక 10 days ఇక్కడ ఉంటారు కదా, సో ఎలా సరిపోతుంది మీకు టైం అసలు?
స్కూల్ మాకు
స్కూల్లో మీ టీచర్స్ మీకని కొంచెం స్పెషల్ ఇంట్రెస్ట్ తో నేర్పిస్తారా?
కానీ మ్యామ్ వెస్టర్న్ సార్ ఇక్కడికి వస్తారు.
లీవ్ లెటర్ ఇచ్చేస్తా.
కాదు, మా స్కూల్లో వైస్ ప్రిన్సిపల్ అని ఒక ఆవిడ ఉంటారు, ఎప్పుడు నన్ను మెచ్చుకున్నారు తెలుసా? ఆవిడ నెంబర్
ఓ, వైస్ ప్రిన్సిపల్ అని ఒక ఆవిడ ఉంటారా మీ స్కూల్లో? సూపర్ అసలు.
సేమ్.
అందరి స్కూల్స్ లో ఉంటారు, అందరి స్కూల్స్ లో ఉంటారు.
పైగా
అంటే తను ప్రత్యేకంగా చెప్తుంది కదా, వాళ్ళ స్కూల్లో ప్రత్యేకంగా ఉన్నారేమో స్పెషల్ గాని.
నాకు 2 వైస్ ప్రిన్సిపల్స్ ఉన్నారు.
వైస్ ప్రిన్సిపల్స్ 2 ఉంటారా?
One principal, one vice principal ఉంటారు.
ఫస్ట్ వైస్ ప్రిన్సిపల్ నాకు డాన్స్ కి బాగా, అది యాక్టింగ్ కి బాగా నచ్చుతుంది. ఇంకో ప్రిన్సిపల్ కి డాన్స్ కి బాగా నచ్చుతుంది.
ఓహో, ఇక్కడ ఏం చెప్తుందంటే ఒక ప్రిన్సిపల్ కి మేడం డాన్స్ అంటే ఇష్టం అంట, ఒక ప్రిన్సిపల్ కి మేడం యాక్టింగ్ అంటే ఇష్టం అంట, అంతేనా?
అయితే మా స్కూల్ క్రిస్టియన్ స్కూల్ అన్నమాట.
ఓకే.
చాలా మంది వైస్ ప్రిన్సిపల్స్ ఉంటారు, అంటే సిస్టర్స్, చాలా మంది సిస్టర్స్ ఉంటారు, ఒక ప్రిన్సిపల్ ఉంటారు.
Super super super. So అసలు మామూలుగా ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఇప్పుడు స్కూల్ కి వెళ్తే మీ ఫ్రెండ్స్ అందరూ మిమ్మల్ని అడుగుతున్నారా drama juniors లో మీరు బాగా యాక్ట్ చేస్తున్నారు అని చెప్పి?
నన్నైతే తినేస్తారు.
సో drama
తినేస్తారా? అందుకే ఇంత సన్నగా అయిపోయావా నిన్ను తిని తిని?
అక్క నన్ను వెస్టర్న్ లో, క్లాసికల్ లో, మ్యూజిక్ లో, స్కూల్లో ఇంకా అన్నిట్లో అడుగుతారు.
అవునా?
నేను డాన్స్ క్లాస్ లో కూడా అడుగుతాను.
మీతో ఎవరైనా సెల్ఫీస్ తీసుకుంటారా?
స్కూల్
మరి నాకు ఇస్తారా వెళ్ళేటప్పుడు సెల్ఫీ ఈరోజు మీరు?
ఇస్తాం.
ఓకే ఇస్తా.
ఇస్తారా? Okay, thank you, thank you so much. So మీలో యాక్చువల్గా మీరు ఇక్కడికి వచ్చి యాక్ట్ చేయడానికి మీ ఫాదర్ ఎక్కువ సపోర్ట్ చేస్తారా, మీ మదర్ ఎక్కువ సపోర్ట్ చేస్తారా?
ఇద్దరు ఇద్దరు
ఇద్దరు.
ఇద్దరు. ఓకే, సో నువ్వు నా కోసం ఒక మంచి డైలాగ్ చెప్పు. మాటలు అయితే చాలా మాట్లాడుతున్నావు కానీ.
నా ఫస్ట్ డైలాగ్ నా ఫస్ట్ స్కిట్ లో వచ్చింది.
ఓకే, కెమెరా వైపు చూసి చెప్పాలి. ఓకే.
వేణన్నా, మీ ఇంట్లో పని మనిషి ఉండదంటగా, అన్ని పనులు నువ్వే చేస్తావంటగా. ఆ మొన్న పని మనిషి యూనియన్ మీటింగ్ లో ఎవరో చెప్తే విన్నానులే, ఆయన ఇంట్లో చాకరీ చేసి బయటకు వచ్చేమో మా ఆవిడకి హెల్పింగ్ చేస్తున్నా అని చెప్తావటగా. అసలు విషయం నేను చెప్పనా, మీ ఆవిడకి భయపడి చేస్తావంటగా.
<laughs> Super super super. ఎన్ని రోజులు ఎంతసేపు పట్టింది నీకు డైలాగ్ నేర్చుకోవడానికి?
నైట్ నేర్చేసుకున్నా, 3 పేజెస్ నైట్ నేర్చేసుకున్నా.
3 పేజెస్ నైట్ నేర్చేసుకున్నావా? వితౌట్ రిహార్సల్స్ నువ్వు, I mean అంటే వితౌట్ ప్రాంప్టింగ్ చెప్పేసేస్తావా ఏ డైలాగ్ అయినా కానీ?
నైట్ వచ్చేటప్పుడే, హైదరాబాద్ వచ్చేటప్పుడే నేర్చేసుకున్నాను.
నేర్చేసుకుంటాం.
అవునా? జర్నీలోనే మీరు అన్ని నేర్చేసేసుకుంటారు. మీరు నిజంగానే ఇంటెలిజెన్స్. సో నువ్వు చెప్పు ఒక మంచి డైలాగ్. అక్క వాళ్ళు ఇద్దరు చెప్పారు కదా, నువ్వు చెప్పు.
పాషాణ హృదయ వంతన చేరిన వారిని వంచన చేయు కృతకృడ, కన్న కూతుర్ని కనికరం నైన లేక ఇద్దరి సమక్షంలో నన్ను పరాభవించదవా? నీ క్షేమమే నా క్షేమమే తలచి నీ హితవు తెలపవచ్చే నన్ను మెడపెట్టి గెంటదవా? నీ దుహంకారం నాకు దుర్నీతికి తుది సమయమాసన్నమైనది. నీ పరాభవ అగ్ని జ్వాలలే నీ యోశాలలను నీ అధర్మ కార్యాలను భస్మం చేయక మానవు. ప్రాణేశ్వర, నీ ఆజ్ఞని అతిక్రమించొచ్చినందుకు నాకు తగిన ప్రాయశ్చిత్తమే జరిగినది. దుర్భరాభిమాన్ చేత కలుషితమైన ఈ శరీరంతో నీ దరి చేరలేను. పరమేశ్వర, నీ చరణ సేవ చేసే భాగ్యం నాకు ఈ జన్మలో లేదు, వేరే జన్మలో అయినా ప్రసాదించు స్వామి. నా ధర్మాలకు సాక్షిభూతుడైన అగ్నిదేవ, దాక్షాయణి పేరు మోసిన ఈ పాపపు శరీరాన్ని నీలో చేర్చుకో.
దేవతవి నానా నువ్వు అసలు సూపర్. నువ్వు ఇట్రా, ఎంత బాగా చెప్పావు తెలుసా డైలాగ్, సూపర్ చెప్పావు డైలాగ్ నువ్వు.
Thank you అక్క. Thank you.
కూర్చో.
అసలు భలే చెప్పావు తెలుసా నువ్వు డైలాగ్.
Thank you అక్క.
నేను ఒక్క నిమిషం అలా ఫిదా అయిపోయి చూస్తున్నా. అంటే ఇంత బాగా కూడా చెప్పొచ్చు ఆ డైలాగ్స్ ని. జనరల్ గా ప్రాంప్టింగ్ తో చెప్పే వాళ్ళని చూసాను, బట్ ప్రాంప్టింగ్ లేకుండా చెప్పే వాళ్ళని చూసాను. కానీ నీది ఎలా ఉందంటే అసలు ఈ అమ్మాయి ఎలా చెప్తుంది, బ్రెయిన్ లో నుంచి ఇంత డైలాగ్ ఎలా గుర్తుపెట్టుకుంది అన్నట్టు. నీ ఇంత బుజ్జి బ్రెయిన్ లో ఇంత పెద్ద డైలాగ్ ఎలా పట్టింది? నీకు నిజంగానే A+ ఇవ్వడంలో తప్పేం లేదు, డెఫినెట్గా ఇవ్వచ్చు.
Thank you అక్క.
ఓకే, సో మీ ముగ్గురులో ఎవరికైనా మూవీ ఆఫర్స్ కానీ ఏమన్నా వస్తున్నాయా ఇందులోకి వచ్చిన తర్వాత?
ఆడిషన్ చేశాను, హిట్ 3 ఆడిషన్ నాని. సేమ్
అవునా? ఓకే, నువ్వు సేమ్, నువ్వు కూడా.
సేమ్
ఓకే, అండ్ నువ్వు?
అయినా Ram Charan hit 3.
Ram Charan hit 3యా? Okay, and నువ్వు?
నేను 3 మూవీస్ చేశాను అక్క. 35 కలియుగం పట్టణంలో ఓబామా అయ్యోరామ అనేసి.
వావ్! సో మీరు ఇక్కడ స్కిట్స్ లోనే కాకుండా అటు సిల్వర్ స్క్రీన్ మీద కూడా బాగా బిజీగా అవ్వబోతున్నారు అనమాట ముందు ముందు. సూపర్ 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 నానా. So I wish you all the best మీ ముగ్గురికి కూడా. మీరు ఇలానే కంటిన్యూ అవ్వాలి, ఇంతే నాలెడ్జ్ తో ఎప్పటికీ ఉండాలి. ముందు ముందు మిమ్మల్ని స్క్రీన్ మీద పెద్ద పెద్ద ఆర్టిస్ట్ గా మేము చూడాలి. సో ఈ బుజ్జి బుజ్జి పిల్లలతోనే నేను అప్పుడు ఇంటర్వ్యూ చేసింది అని చెప్పి నాకు నేను అనుకోవాలి. అండ్ అందరూ మిమ్మల్ని చూసి చాలా ప్రౌడ్ గా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి నేను మా Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Bye bye.
Bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.